శ్రీ సత్యసాయి జిల్లా మడకశిర నియోజకవర్గం అమరాపురంలో వైఎస్ఆర్ సర్కిల్ వద్ద మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ ఆదేశాల మేరకు మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణను వ్యతిరేకిస్తూ కోటి సంతకాల సేకరణ కార్యక్రమాన్ని అమరాపురం వైసీపీ మండలం కన్వీనర్ త్రిలోక్నాథ్ ఆధ్వర్యంలో నిర్వహించారు. కార్యక్రమంలో వైఎస్ఆర్ కుటుంబ సభ్యులు, నాయకులు, కార్యకర్తలు, మహిళలు, ప్రజలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
మీడియా మిత్రులందరికీ నా యొక్క నమస్కారములు. ముఖ్యంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు రాష్ట్ర వ్యాప్తంగా కోటి సంతకాల కార్యక్రమం ఏర్పాటు చేయడం అనేది ముఖ్య ఉద్దేశం. కోటి సంతకాలు ఏమంటే ఏమంటే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో పదిహేడు మెడికల్ కాలేజీ తీసుకురావడం జరిగింది. పదిహేడు మెడికల్ కాలేజీలో బడ బలగ బడుగు బలహీన వర్గాలకు, పేద విద్యార్థులకు, పేదవాళ్లకు ఉన్నతమైన విద్యను అందించి వాళ్ళని డాక్టర్లు చేయాలనే ఉద్దేశంతో మన జగన్మోహన్ రెడ్డి గారు పదిహేడు మెడికల్ కాలేజ్ తీసుకొచ్చి రావడం జరిగింది. అలాగే ఈరోజు కూటమి ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారు ఈ పదిహేడు కాలేజీని మేమే తీసుకొని రావడం జరిగింది. ఇంకను అందులో ఐదు మెడికల్ కాలేజీలు కూడా ఇప్పుడు నడుస్తూ ఉన్నాయి. కానీ అవన్నీ మేమే చేయడం అనేది తప్పుడు ఆరోపణలు చేస్తున్నారు. ఎంతవరకు ఈ కూటమి ప్రభుత్వానికి సమంజసం అనేది మేము అడుగుతున్నాము. కానీ ఈరోజు పేదవాళ్ళు ఒక డాక్టరో ఇంజనీరో ఒక ఉన్నతమైన చదువు చదవాలంటే ఎంతో కష్టంగా ఉన్నది. కానీ ఆ కష్టాన్ని ఎరిగిన వాడు జగన్మోహన్ రెడ్డి. మన పేద పిల్లలకు మంచి చదువును అందించాలి, మంచి ఉన్నత స్థాయికి పంపించాలనే దృక్పథంతో అతను తలపెట్టిన ఈ కోటి సంతకంని మేమందరూ అమరాపురం మండలం నందు దీన్ని జయప్రదం చేస్తున్నాం. కానీ దీనికి తోడుగా ఇక్కడ ఉన్న అందరూ సహకరించి దీన్ని దిగ్విజయం చేయాలని మీ అందరికీ మనవి చేసుకుంటున్నాను.
ఈరోజు రాష్ట్రాన్ని విచ్చలవిడిగా అన్యాయం చేస్తూ రాష్ట్రంలో ఉన్న ప్రజలను, విద్యార్థులను, విద్యావంతులను ఈరోజు మోసగిస్తూ ప్రైవే మెడికల్ కాలేజీలు ప్రైవేట్ ప్రైవేటీకరణ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తా ఉంది. దాన్ని నిలుపుదల చేయాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ రాజ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ప్రతి మండలంలోనూ, మండల కేంద్రాల్లోనూ, పంచాయతీ పరిధిలో పంచ పంచాయతీ గ్రామాల్లో కూడా కోటి సంతకాల సేకరణ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో చేపట్టడమైనది. అందులో భాగంగా ఈరోజు అమరాపురం మండలంలో కోటి సంతకాల సేకరణ కార్యక్రమానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తల సమక్షంలో శ్రీకారం చుట్టడమైనది. ఈ ప్రైవేటీకరణను, మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణను వ్యతిరేకిస్తూ కోటి సంతకాల సేకరణ కార్యక్రమాన్ని భారీ ఎత్తున దిగ్విజయవంతం చేస్తామని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున తెలియజేస్తూ ముగిస్తున్నాం. జై జగన్, జై జగన్, జోహార్ వైఎస్ఆర్, వైఎస్.
ಕೊಡ್ರಿ, ಕ್ಯೂ ಆರ್ ಎಲ್ಲ ಕೊಡ್ರಿ ಅವ್ನು.